నా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభావందనండి. ఈరోజు దేవుని వాగ్దానము 1 పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయవారికి విరోధముగా ఉన్నది అనే వాగ్దానం ఇచ్చాడు పరిశుద్ధాత్ముడు. అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశాను. ఈ స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేస్తే దేవుని అన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు. వెంటనే షడస్ పెట్టిన చూడండి ఇక్కడ. మరి ఇక్కడ దేవుడు మరి నేనైతే మరి బైబిల్ పూర్తిగా రాసిస్తానండి. 3 సంవత్సరాలు పట్టిందనమాట రాయటానికి దేవుడి కృప వలన. ఇంకా మన స్వస్థ వాక్యాలు కూడా 10,000 రాసిస్తాను అనమాట దేవుని కృప వలన. ఇంకా మన 1000 స్తుతులు ప్రతిరోజు అర్ధరాత్రి చదువుతాను. మరి మరలా ఉదయకాలం కూడా చదువుతాను అనమాట. మరి ఇంకా బైబిల్లో దేవుని మత సాధన చదువుతున్నాను. కొత్త నిబంధన 10 అధ్యాయులు, పాత నిబంధన 10 అధ్యాయులు అలా పెట్టుకుని చదువుతున్నాను అనమాట. ఈ విధంగా చేస్తున్నాను. ఉదయకాల సాయంత్రకాల ప్రార్థనలు చేస్తున్నాము, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాము, ప్రతి శుక్రవారం చేస్తాము. మరి నెలలో మరి సెకండ్ వీక్లో మరి 3 రోజులు గురు శుక్రవారం రేపు 7, 8, 9 తారీఖులు చేస్తున్నాం. ఇంకా మరి అట్లా ప్రతి నెల చేస్తున్నాం. ఇంకా ప్రతి రాత్రి అయితే మరి ప్రతి సంవత్సరం బట్టి అని ప్రతి రాత్రి కూడా మరి ఉపవాసం ఉంటానండి దేవుడి వాగ్దానం కోసం అనమాట. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానన్నమాట. దేవుడు ఈరోజు వాగ్దాన్ని ప్రభు కన్న వాటిని నిన్న వాటిని అందరూ తెలియచేయమని నాకు ప్రభు అని చెప్పేసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి వేస్తారనమాట. దాన్ని నేను అందరికీ తెలియజేస్తాను అనమాట. ఎందుకంటే సేవ చేయమని అనేక సార్లు దేవుడు మాట్లాడారనమాట. కోతంత విస్తారమని కోసారు కొద్ది అని చెప్పేసి మంచి పొలంలో తీసుకెళ్ళి వరి బాగా వంగిపోయిందనమాట. అక్కడ తీసుకెళ్ళి నన్ను కోతంత నన్నే కోయమన్నారు. 3 సార్లు సరందరం ఆడారు. అమ్మా ఈ కోతంత నువ్వే కోయాలి, ఈ కోతంత నువ్వే కోయాలి అనమాట. అయ్యా నాకు రాదయ్యా, నాకు జాబ్ కావాలయ్యా అని చెప్పేసి నేను అడిగినప్పుడు జాబ్ చేస్తే అక్కడికి వెళ్తే అక్కడ నా సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అని అడిగినప్పుడు దేవుడు మరి అలాగే పెరల్లో పాస్ ప్రార్థన చేస్తే మరి 30 రోజున ఖచ్చితంగా మరి ఆ అక్క వారు తీసుకొచ్చి చేతిలో పెట్టి ఇదిగో మనకి జాబ్ ఇచ్చారన్నారు మిట్ట మధ్యాహ్నం 1 గంటప్పుడు అనమాట. ఆ విధంగా అన్నట్లుగానే దేవుడు నాకు జాబ్ ఇచ్చారనమాట. వెళ్ళిన చోట నాకు సాక్ష్యాన్ని అందరూ కొలీగ్స్ చెప్పుకుంటాను. ఇంకా అనేక సార్లు మరి చర్చిల్లో కూడా నేను సాక్ష్యంగా చెప్పాను. ఇంకా పుస్తకాల రూపంలో వేయించి మరి అందరికి పంచిపెట్టాను ఆ సాక్ష్యాన్ని. ఇంకా మరి ప్రతిదినము కూడా ఎన్నో డైరీల్లో ప్రతిదినము ఇచ్చే వాగ్దానాలను ఎన్నో డైరీల్లో రాసి మరి అయ్యే పుస్తకాల రూపంలో వేయించి అందరికి పంచాను అనమాట. ఆ తర్వాత మళ్ళా ఇక ప్రతిదినము ఇక మరి యూట్యూబ్లో పెడుతున్నాను అనమాట. దేవుడు మరి మత్తయి సువార్త 10వ అధ్యాయం 3 సార్లు మాట్లాడారు స్వరం ద్వారా. మరి అక్కడ తన 12 మంది శిష్యులను పిలిచి పంపిస్తారండి సేవ చేయమని, నా గురించి ప్రకటించమని, నేను పరలోక రాజ్యం సమీపిస్తుంది మారుమనసు పొందమని అందరూ ప్రకటించమని చెప్తారనమాట. శిష్యులను పంపించి ఆ విధంగా నన్ను కూడా ఆ వాక్యం ద్వారా మరి నాతో స్వరం ద్వారా మత్తయి 10వ అధ్యాయం, మత్తయి 10వ అధ్యాయం 3 సార్లు మాడారనమాట. ఆ తర్వాత యెషయా 6, యెషయా 6, యెషయా 6 అని 3 సార్లు మాడారనమాట స్వరం ద్వారా. ఆ యెషయా 6లో కూడా మరి యెషయా గారిని మరి ఆయన్ని నా సేవకు వెళ్తాను, నా గురించి ఎవరు ప్రకటిస్తారని అంటారు కదా. ఆ విధంగా మరి అనేక సార్లు దేవుని మాట్లాడుతున్నప్పుడు మరి నేను ఈ విధంగా మరి ప్రతిదినం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానండి రాత్రిపూట. అప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తారు, దాన్ని ఇటీవల పెడతాను అనమాట. ప్రతిదినము కూడా నూతనమైన వాగ్దానం ఇచ్చి నూతనంగా బలపరుస్తుంది దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను అనమాట. ఇక్కడ దేవుడు మరి 40 రోజున ఉపవాస ప్రార్థనలో నన్ను పేరు పెట్టి పిలిచారన్నమాట. ఇందిరా ఇందిరా ఇందిరా, నేను పేరు పెట్టి పిలిచి భయపడకు, నేను నీకు తోడైనని చెప్పేసి ఆకాశంలో పెద్ద పెద్ద అక్షరాలు రాసి చూపించారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ 9వ వచనంలో ఉంది, ఆశీర్వాదం యొక్క వారసులొకటకు మీరు పిలువబడతారు కనుక కీడుకు ప్రతి కీడైన దూషణ ప్రతి దూషణ చేయక దీవించమంటున్నారన్నమాట. జీవనం ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కడుపు మాటలు మాట్లాడకుండా తన పెదవులను కాచుకోవాలని అంటున్నారన్నమాట. ప్రభు కన్నులు నీతిమంతుల మీద ఉంటాయి అంటున్నారు. ఆయన చెవుల వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాయని అంటున్నారన్నమాట. మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడు ఎవరు అంటున్నారు. మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమ పడినా మీరు ధన్యులే అంటున్నారు. వారి బెదిరింపునకు భయపడకూడదు అంటున్నారు, కలవరపడకూడదు అంటున్నారు. నిర్మలమైన మనసాక్షి కలిగిన వారే మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికి సాత్వికంతోనూ భయంతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండమంటున్నారు అన్నమాట. ఇంకా మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోమంటున్నారు అన్నమాట. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురు, దాని విషయమై క్రీస్తునందున్న మీరు సత్ప్రవర్తన మీద అపనింద వేయువాడు మరి సిగ్గుపడతారు అంటున్నారన్నమాట. దేవుని చిత్తం అలాగున మరి ఉన్న యెడల మరి కీడు చేసి శ్రమపడట కంటే మేలు చేసి శ్రమపడట ఏం మంచిదన్నమాట అంటున్నారన్నమాట. ఇంకా ఏమంటున్నారంటే, నీవు నాకు మరి ఆయన మన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకే యెహోవా దృష్టిలో లోకమంతా సంచారం చేస్తుంది అంటున్నారు. యెహోవాను బట్టి మనం సంతోషించాలన్నారు. అప్పుడు మనం దైవాంశలు తీరుస్తారనమాట. ఇంకా చూడమ్మా, ఆయన మనల్ని అరచేతులు చిక్కుని ఉన్నా అంటున్నారు. మన ప్రకారం ఎత్తి ఆయన ఎదుటి అంటున్నారన్నమాట. మన శ్రమలోనే మనం యెహోవా మొరపెడితే ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు అనమాట. ఆయన మన పాదం తట్టులే మనం కాపాడబడుకుని నిద్రపడు అనమాట. యెహోవా మనం కాపాడబడు అనమాట. మన కుడి పక్కన యెహోవా నీడగా ఉండే దేవుడు అనమాట. పగలని దెబ్బను తగలనివాడు, రాత్రిని దెబ్బ తగలనివాడు మనం దేవుడు అనమాట, సజీవుడు అనమాట. ఆయన నేల దగ్గర లేవనెత్తే దేవుడు అనమాట. యెహోవా పడిపోయి అందరూ దుంచి దేవుడు, కుంగిపోయి అందరూ లేవనెత్తే దేవుడు అనమాట. సర్వజీవితంగా ఆయన వైపు చూచనమాట అనమాట. ప్రేమకాలం వరకు ఆహరించే దేవుడు అనమాట. యెహోవా నీతిని ప్రేమించే దేవుడు, యెహోవా పరదేశులు కాపాడే దేవుడు అనమాట. యెహోవా బంధింపడి వారిని విడుదల చేసే దేవుడు అనమాట. తన యందు భయపడతారు, తన కృప కనిపెట్టారు యెహోవా ఆనందించేవాడే ఉన్నాడు అనమాట. ఆయన అంతా కూడా నివసిస్తున్న మనలో ఉన్నాడు అనమాట. దేవుడు తన ఆశీర్వాదం చెప్పడం క్రీస్తు మహిమల ప్రతి అవసరం తీస్తున్నారు.
మోచించిన వారు సంగీతనాదం తిరిగి వస్తారంటున్నారు. ఇది సంతోషం తల మీద ఉంటుంది అంటున్నారు. నీతి సంతోషం తల మీద ఉంటుంది, వారు సంతోషాన్ని కలవదురు అంటున్నారు. దుఃఖం నిట్టూర్పు తొలగిపోతాయని చెప్పేసి ఏదైనా మాట్లాడుతున్నారండి. ఇదైనా వాగ్దానం అందరి జీవితం నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతి ఘనమైన నామమునకు స్తుతిస్తున్నా తండ్రి. ఎంతమంది అయితే ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డకి అవసరాలు తెచ్చండి, అక్కడ కోరికలు తెచ్చండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం, విద్యాశైలి నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితుల ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్య దేవుని స్వస్థపరచండి, వేదన దుఃఖాన్ని ఓదార్చండి, కుంగిన వారిని లేవనెత్తండి, రక్షణ వారికి రక్షణ తెచ్చండి. మీ రాని మీ శరీరం సిద్ధపడ్డ కృప చెప్పుకుని అతడు భాగం దయచేయమని మా ప్రభు వీరేశ్వరుని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందిన ప్రార్థనలో మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.